ఈ వీడియోలో PFMS అకౌంట్కి సంబంధించి పాస్వర్డ్ని ఏ విధంగా రీసెట్ చేసుకోవాలి అంటే మనకి PFMS సంబంధించి మూడు రకాల అకౌంట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి మెయిన్ స్కూల్ అడ్మిన్ లాగిన్ ఒకటి ఉంటుంది, ఆపరేటర్ లాగిన్ ఉంటుంది, అప్రూవర్ లాగిన్ ఉంటుంది. వీటిల్లో మనం మెయిన్ స్కూల్ లాగిన్ అంటే అడ్మిన్ లాగిన్ని మనం రీసెట్ చేసుకున్నామంటే చాలు, ఆటోమేటిక్గా మిగతా ఆపరేటర్ లాగిన్, అప్రూవర్ లాగిన్ ఈ రెండింటిని కూడా మనమే క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మూడు రకాల అకౌంట్స్ని ఏ విధంగా మనం పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు PFMS సైట్ ఓపెన్ చేయడానికి ఆ సైట్ కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు PFMS site login link అని చెప్పి ఉంటుంది. ఇక్కడ ఉంటుందన్నమాట PFMS site login link అని ఉంటుంది. అదేవిధంగా PFMS site కూడా ఉంటుంది. మీరు లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనల్ని PFMS site సంబంధించి యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ తెలిస్తే డైరెక్ట్గా లాగిన్ అయిపోతాం ఇక్కడ. ఒకవేళ తెలియలేదు అనుకోండి, ఇక్కడ మనం ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మనం పాస్వర్డ్ని రీసెట్ చేసుకుంటాం. కాబట్టి ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ లాగిన్ ఐడి అడుగుతుంది. ఇక్కడ PFMS అకౌంట్ సంబంధించి మెయిన్ స్కూల్ ఐడి ఏముండే అంటే అడ్మిన్ లాగిన్ ఐడి ఏముండే ఆటోమేటిక్గా ఆపరేటర్ లాగిన్, అప్రూవర్ లాగిన్ ఈ రెండింటిని మనం రీసెట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ main main admin login I D ఇస్తాము. ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన వెరిఫికేషన్ కూడా ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. Send O T P on email, send O T P by S M S, send O T P both email and S M S. అంటే ఇక్కడ మనం ఈ పాస్వర్డ్ని ఇదివరకు స్కూల్ లాగిన్లో ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చారో ఆ ఈమెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఒకవేళ ఈమెయిల్ ఐడి తెలియలేదు అనుకోండి, అప్పుడు ఎస్ఎంఎస్ ద్వారా ఇదివరకు ఈ PFMS అకౌంట్లో ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయ్యి ఉందో ఆ మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఈ విధంగా రెండింటి ద్వారా మనం రీసెట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి రెండు కనుక పనిచేయట్లేదు అనుకోండి, అప్పుడు మనం ఈ అడ్మిన్ లాగిన్లో మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ అప్డేట్ చేయాలంటే మనం కంపల్సరీగా మన జిల్లాకి సంబంధించి సమగ్ర శిక్ష వారి యొక్క లాగిన్లో మాత్రమే మనం ఈ మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ అప్డేట్ చేసుకోగలం. అలా అప్డేట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ మన పాస్వర్డ్ని రీసెట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఈ రెండు కనుక పనిచేయకపోతే మాత్రం మీ జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయాన్ని సందర్శించేసి, అంటే మీ ఎంఆర్సి ద్వారా వారికి తెలియపరిచి ఇవి రెండింటిని అప్డేట్ చేసుకోండి. ఒకవేళ తెలిస్తే మాత్రం మీరు ఇక్కడ ఈ రెండింటిలో దేని ద్వారా అయినా సరే మీరు పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు. నేను సెండ్ ఓటీపీ బై ఎస్ఎంఎస్ అని చెప్పి క్లిక్ చేస్తున్నాను. లేదంటే రెండింటి ద్వారా మనం ఓటీపీ రావాలనుకుంటే ఈ మూడు ఆప్షన్ క్లిక్ చేయండి, రెండింటికి ఓటీపీ వెళ్తుంది.
ఇలా ఓటీపీ ఇచ్చే ముందు కంపల్సరీగా ఇక్కడ ఇచ్చిన ఈ వెరిఫికేషన్ కోడ్ని ఇక్కడ కంపల్సరీగా టైప్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ మనం ఈ ఆప్షన్ని యూజ్ చేస్తూ ఉంటుంది. మన మొబైల్ కానీ ఈమెయిల్ ఐడి కానీ వచ్చిన ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తూ ఉంటుంది. ఇలా మనం వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే వెంటనే కొత్త పాస్వర్డ్ని సెట్ చేసుకోమంటుంది. ఇక్కడ న్యూ పాస్వర్డ్ వద్ద మనము minimum eight characters, maximum fifteen characters ఉండే విధంగా ఒక స్మాల్ లెటరు, ఒక క్యాపిటల్ లెటరు, ఒక నెంబరు, అదేవిధంగా ఒక స్పెషల్ క్యారెక్టరు, ఈ విధంగా స్పెషల్ క్యారెక్టర్స్ ఈ కాంబినేషన్తో ఉండే విధంగా మనం ఒక పాస్వర్డ్ని రెడీ చేస్తాము. అదేవిధంగా కన్ఫర్మ్ పాస్వర్డ్ వద్ద కూడా సేమ్ అదే ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేస్తే మనం ఇచ్చిన ఈ కొత్త పాస్వర్డ్ అనేది ఇక నుంచి రీసెట్ అనేది అవ్వటం జరుగుతుంది. ఈ విధంగా P F M S సైట్లో మనం పాస్వర్డ్ని మర్చిపోతే తెలియకపోయినా ఈ విధంగా రీసెట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసింది ఏంటంటే మెయిన్ స్కూల్ అడ్మిన్ లాగిన్కి మనం పాస్వర్డ్ని రీసెట్ చేసాం. ఇలా రీసెట్ చేసిన తర్వాత ఈ కొత్త పాస్వర్డ్తో ముందుగా మీరు P F M S సైట్లో లాగిన్ అయిపోండి. అలా లాగిన్ అయిపోతానికి ఇందాకట్లాగానే అమరావతి టీచర్ డాట్ కామ్లో ఇక్కడ మీకు లాగిన్ లింక్ ఉంది కదా, ఈ లాగిన్ లింక్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క P F M S I D ఇస్తాము. పాస్వర్డ్ వద్ద ఇప్పుడు మనం ఏ పాస్వర్డ్ అయితే ఇక్కడ రీసెట్ చేసామో సేమ్ అదే పాస్వర్డ్ని ఇక్కడ పాస్వర్డ్ వద్ద ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన వెరిఫికేషన్ కూడా ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం స్కూల్ లాగిన్లోకి అంటే అడ్మిన్ లాగిన్లోకి ఇప్పుడు మనం లాగిన్ అయ్యాం. ఇది అడ్మిన్ లాగిన్ కాదా అని ఎట్లా తెలుస్తుందంటే ఇక్కడ మీకు పైనే యూజర్ టైప్ వద్ద ఇక్కడ ఉంటుంది ఏజెన్సీ ఏడిఎం అని ఉంటుంది. ఏడిఎం అంటే ఇక్కడ అడ్మిన్ లాగిన్ అనమాట. ఈ విధంగా మనం ఏ లాగిన్ అనేది మనం ఐడెంటిఫై చేయవచ్చు, approver login, operator login, admin login అని. ఈ విధంగా మనం అడ్మిన్ లాగిన్లోకి వచ్చేసాము. ఇప్పుడు మనం మిగతా రెండు అకౌంట్స్ను కూడా ఇప్పుడు మనం కొత్తగా రీసెట్ చేయాలి. దాని కొరకు ఇక్కడ మాస్టర్స్ ఉంది కదా, అంటే ఇక్కడ పైన కూడా ఒక మాస్టర్ ఉంటుంది, ఇది కాదనమాట. కిందకు వస్తే ఇక్కడ ఇంకొక మాస్టర్స్ ఉంటుంది. దీంట్లో యూజర్స్లో మేనేజ్లోకి వెళ్ళండి, మాస్టరు యూజర్స్ మేనేజ్. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపించినట్లు మీరు ఏమీ టైప్ చేయవద్దు, ఏమీ సెలెక్ట్ చేయవద్దు, డైరెక్ట్గా సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇలా సెర్చ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ P F M S account సంబంధించి ఉన్న అన్ని రకాల లాగిన్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో ఇక్కడ మీరు యూజర్ టైప్లోకి రండి. యూజర్ టైప్లో ఇక్కడ ఐడెంటిఫై చేయండి, ఏజెన్సీ ఏడిఎం అని ఉందంటే ఇది అడ్మిన్ లాగిన్, దీనికి ఎదురుగా యూజర్ నేమ్ ఏంటనేది ఇక్కడ మీకు చివరిలో ఉంటుంది. నెక్స్ట్ యూజర్ టైప్ వద్ద ఏజెన్సీ డిఏ అని ఉందంటే ఇది అప్రూవర్ లాగిన్, దీనికి ఎదురుగా యూజర్ నేమ్ ఏంటనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా యూజర్ టైప్లో ఇక్కడ ఏజెన్సీ DO DO అని ఉందంటే ఇది ఆపరేటర్ లాగిన్, దీనికి ఎదురుగా దీని యొక్క యూజర్ నేమ్ ఏంటనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ విధంగా మనం యూజర్ నేమ్స్ ఏంటనేవి ఐడెంటిఫై చేయవచ్చు. వీటికి సంబంధించి కూడా మీకు ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ ఐడి కానీ ఇదివరకు తెలిసిన ఉంటే మీరు రీసెట్ చేసుకోండి. లేదు అవి కూడా పనిచేయట్లేదు అనుకోండి, ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే ఇక్కడ అప్రూవర్ లాగిన్, ఆపరేటర్ లాగిన్ ఉన్నాయి కదా, ఇవి రెండింటిని డిజేబుల్ చేసేయండి. డిజేబుల్ చేసేసి మరలా ఇప్పుడు మనం కొత్తవి క్రియేట్ చేసుకోవచ్చు. మన పేరుతో కొత్త మెయిల్ ఐడి, కొత్త మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి కొత్తవి క్రియేట్ చేసుకోవచ్చు. పాతవి మనం డిజేబుల్ చేసేద్దాం. కాబట్టి డిజేబుల్ చేయడానికి ఇక్కడ యూజర్ నేమ్ ఉంది కదా, ముందుగా అప్రూవర్ లాగిన్ని మనం డిజేబుల్ చేయడానికి అప్రూవర్ లాగిన్ యూజర్ నేమ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే డిజేబుల్ అని చెప్పి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పైన కూడా ప్రొఫైల్ చూపిస్తుంది, అక్కడ ఏ మొబైల్ నెంబర్ ఉంది, ఏ మెయిల్ ఐడి ఉంది అనేది. ఇవి వర్కింగ్లో లేకపోయినా, ఓటీపీలు అనేవి మీకు రాకపోయినా మీరు ఈ అకౌంట్ని డిజేబుల్ చేసుకొని కొత్తది క్రియేట్ చేసుకోవచ్చు. దాని కొరకు ముందుగా మీరు డిజేబుల్ మీద క్లిక్ చేయండి. Are you sure want to disable అంటుంది, ఓకే మీద క్లిక్ చేయండి. అప్పుడు రీజన్ ఫర్ డిజేబుల్ వద్ద ట్రాన్స్ఫర్డ్ అని చెప్పి ఇచ్చేసేయండి. ఇక్కడ డిజేబుల్ ఎఫెక్టివ్ డేట్ అనేది మనం ఏ రోజైతే డిజేబుల్ చేస్తున్నామో ఆ రోజు మాత్రమే డేట్ తీసుకుంటుంది కాబట్టి నో ప్రాబ్లం. మీరు డిజేబుల్ చేసిన రోజే మీరు డేట్ ఇవ్వండి. ఇచ్చేసేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఈ అకౌంట్ అనేది డిజేబుల్డ్ అయిపోవటం జరుగుతుంది. నెక్స్ట్ మరలా బ్యాక్కి వెళ్ళిపోండి. నెక్స్ట్ మరలా సెర్చ్ మీద క్లిక్ చేయండి. అంటే మాస్టర్స్లో, యూజర్స్లో, మేనేజ్లో ఉందన్నమాట ఈ ఆప్షను. సెర్చ్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మీకు స్టేటస్ కూడా డిజేబుల్డ్ అని చెప్పి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు ఆపరేటర్ లాగిన్, దీని కొరకు ఊ అని ఉన్నది చూసుకోండి. దాని యొక్క యూజర్ నేమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసేసి ఇందాకట్లాగానే సేమ్ డిజేబుల్ అనండి, ఓకే మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ రీజన్ ఫర్ వద్ద ట్రాన్స్ఫర్ అని చెప్పి ఇచ్చేసేయండి. ఎఫెక్టివ్ డేట్ వద్ద టుడే డేట్ ఇవ్వండి. నెక్స్ట్ రిమార్క్స్ వద్ద సేమ్ ఇందాకట్లాగానే ట్రాన్స్ఫర్డ్ అని చెప్పేసి ఇక్కడ మీరు టైప్ చేసేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఈ అకౌంట్ కూడా మనకి డిజేబుల్ అవడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఆపరేటర్ లాగిన్, అప్రూవర్ లాగిన్ రెండు డిజేబుల్ అయిపోయినాయి. మరి ఇప్పుడు కొత్తవి క్రియేట్ చేయాలి కాబట్టి ఈ కొత్తవి క్రియేట్ చేయడానికి ఇదే మాస్టర్స్లోనే, అంటే ఇక్కడ మొదటి మాస్టర్ కాదు రెండో మాస్టర్, ఇదే రెండో మాస్టర్లోనే యాడ్ న్యూలోకి వెళ్ళండి. ఇక్కడ టైప్ ఆఫ్ యూజర్ వద్ద ఇక్కడ మీరు కొత్త అకౌంట్ని అంటే అప్రూవర్ లాగిన్ని, ఆపరేటర్ లాగిన్ ఇప్పుడు మీరు క్రియేట్ చేసుకోండి. దాని కొరకు ఇక్కడ ముందుగా మనం ఆపరేటర్ని క్రియేట్ చేద్దాము. దాని కొరకు ఏజెన్సీ డేటా ఆపరేటర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ ఆపరేటర్ లాగిన్ కానీ అప్రూవర్ లాగిన్ కానీ ఇవి రెండు కూడా ఓన్లీ వర్కింగ్ టైంలో మాత్రమే, అంటే ఓన్లీ మార్నింగ్ నుంచి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ దాదాపుగా ఫోర్ వరకు మాత్రమే ఈ వీటిని మనం అకౌంట్స్ని క్రియేట్ చేయగలం. ఈవినింగ్ ఫోర్ తర్వాత ఇవి రెండు టైప్ ఆఫ్ యూజర్లు మనకు కనిపించవు అనమాట. కాబట్టి మీరు కనిపించట్లేదని చెప్పి మీరు ఇబ్బంది పడొద్దు. నెక్స్ట్ మరలా ఆఫ్టర్ టెన్ తర్వాత ట్రై చేయండి. ఈవినింగ్ దాదాపుగా త్రీ థర్టీ ఫోర్ లోపు మాత్రమే ట్రై చేసేయండి. తర్వాత నుంచి ఇవి డిజేబుల్ అయిపోతాయి. కాబట్టి అదేవిధంగా ఓన్లీ వర్కింగ్ డేస్ లో మాత్రమే ఇవి వర్క్ అవుతాయి. సెలవుల్లో కూడా ఈ ఆప్షన్స్ కనిపించవు, గమనించగలరు. కాబట్టి ముందుగా ఆపరేటర్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ first name, last name, email I D, mobile number, అదేవిధంగా లాగిన్ ఐడి, వీటన్నిటిని ఇప్పుడు మీరు కొత్తవి ఇవ్వండి. ఇక్కడ లాగిన్ ఐడి అనేది మీరు ఇక్కడ నేను ఆపరేటర్ సెలెక్ట్ చేశాను కాబట్టి ఆపరేటర్కి సంబంధించి లాగిన్ ఐడి అవుతుంది. దీని కొరకు మీరు లాగిన్ ఐడిని ఏమిస్తారంటే మీకు సేమ్ అడ్మిన్ లాగిన్ ఉంది కదా, మెయిన్ స్కూల్ లాగిన్ సేమ్ అదే ఇచ్చేసేసి చివరిలో ఓ పెట్టండి, అది ఆపరేటర్ లాగిన్. ఇంకా ఈ మిగతా వివరాలన్నీ మీ యొక్క లేటెస్ట్ వర్కింగ్లో ఉన్నవి ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఎలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఆ పాస్వర్డ్ అనేది రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ లాగిన్ ఐడి ఏంటి అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. దీనిని నోట్ చేసుకోండి. ఇక్కడ చూపించే లాగిన్ ఐడిని ఇక నుంచి మీరు ఫ్యూచర్లో ఇదే ఐడిని ఉపయోగించాలి. ఆల్రెడీ ఇదివరకు చివరిలో ఓ పెడితే ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పి నెక్స్ట్ సిరీస్ వస్తుంది కాబట్టి మీరు లాగిన్ ఐడిని సేవ్ చేసుకోండి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడిని చెక్ చేసుకోండి. అప్పుడు ఈ ఆపరేటర్ లాగిన్కి సంబంధించి పాస్వర్డ్ ఏంటనేది మీకు ఈమెయిల్కి వచ్చి ఉంటుంది, దాన్ని నోట్ చేసుకోండి. ఇక నుంచి ఆ పాస్వర్డ్తోని మీరు లాగిన్ అయిపోండి. ఈ విధంగా మనం ఆపరేటర్ లాగిన్ ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్నాం. నెక్స్ట్ మరలా బ్యాక్కి వెళ్ళండి. సేమ్ ఇదే మాస్టర్స్లోనే యూజర్స్లోనే యాడ్ న్యూ మీద క్లిక్ చేసేసేసి ఇప్పుడు అప్రూవర్ లాగిన్ని క్రియేట్ చేద్దాం. దాని కొరకు అప్రూవర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. సేమ్ ఇందాకలాగానే first name, last name, email I D, mobile number ఇవ్వండి. లాగిన్ ఐడి అనేది మీ ఇష్టం అనమాట. మెయిన్ స్కూల్ లాగిన్ ఇచ్చేసేసి చివరిలో ఏ పెట్టండి. ఇదివరకు ఏతో ఉందంటే ఇప్పుడు ఏ వన్ ఏ టూ అని చెప్పి మీకు ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మీ యొక్క అకౌంట్స్ అన్నిటికీ కూడా సేమ్ ఒకే మెయిల్ ఐడి కానీ ఒకే మొబైల్ నెంబర్ కానీ ఇవ్వండి, నో ప్రాబ్లం. అంటే మూడు రకాల accounts, school account, operator login, approver login, మూడింటికి ఒకటే మెయిల్ ఐడి ఒకటే మొబైల్ నెంబర్ ఇచ్చినా కూడా మీకు అకౌంట్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ అప్రూవర్ లాగిన్ కూడా ఇక్కడ క్రియేట్ చేసేయాలి. క్రియేట్ చేయడానికి మొత్తం ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో మనకి అప్రూవర్ లాగిన్ కూడా మనకి క్రియేట్ అయిపోతుంది. మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఆ లాగిన్ ఐడి ఏంటి అనేది ఇక్కడ వస్తుంది. దీన్ని నోట్ చేసుకోండి. ఇదివరకు మీరు ఏ ఇస్తే ఇప్పుడు ఏ వన్ అని వస్తుంది. ఏ వన్ ఉంటే ఏ టూ, ఏ టూ ఉంటే ఏ త్రీ, ఎలా సిరీస్ అనేది మొదలవుతుంది. కాబట్టి మీరు ఈ లాగిన్ ఐడిని నోట్ చేసుకోండి. ఇదే ఇంకా మీకు అప్రూవర్ లాగిన్ ఐడి అనమాట. ఇంకా నెక్స్ట్ పాస్వర్డ్ ఏంటనేది మీరు ఇందాక మెయిల్ ఐడి ఇచ్చారు కదా, ఆ మెయిల్ ఐడికి ఆ పాస్వర్డ్ని సెండ్ చేయడం జరుగుతుంది. దానిని కూడా నోట్ చేసుకోండి. ఇంతటితో మనం మూడు అకౌంట్స్ని మనం రీసెట్ చేసుకున్నాం. కాబట్టి ఈ విధంగా మనం మెయిన్ స్కూల్ ఐడి అంటే మెయిన్ అడ్మిన్ లాగిన్ ఐడి తెలిస్తే చాలు, మనం రీసెట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మనం మెయిన్ స్కూల్ అడ్మిన్ లాగిన్ సంబంధించి పాస్వర్డ్ని రీసెట్ చేసుకుంటాం. తర్వాత మిగతా రెండు అకౌంట్స్ని డిజేబుల్ చేసుకోండి. ఇప్పుడు చూపించిన విధంగా డిజేబుల్ చేసేసి మరలా మీరు కొత్త అకౌంట్స్ని ఆపరేటర్ లాగిన్కి, అప్రూవర్ లాగిన్కి ఈ విధంగా చూపించినట్లుగా వర్కింగ్ టైంలోనే మీరు ఈ అకౌంట్స్ని ఈ విధంగా మీరు కొత్తవి క్రియేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇవి పనిచేస్తున్నాయి లేదో మీరు ఒకసారి మూడింటిలోకి లాగిన్ అయ్యి ఒకసారి చెక్ చేసుకోండి.